శ్రీమాత్రే నమః. ఈరోజు జ్యేష్ఠ మాసపు ఆదివారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఈ కథను విన్నవారికి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహంతో అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం లభిస్తుంది. ఒకప్పుడు ధర్మరాజు భీష్మ పితామహుణ్ణి ఇలా అడుగుతాడు. పితామహ, పితృకార్యాలయాల్లో గొడుగులు చెప్పులు బ్రాహ్మణులకు దానంగా ఇస్తే చెప్పలేనంత పుణ్యం కలుగుతుందని చెప్పి పెద్దలు అంటూ ఉంటారు కదా, మరి ఇంతకీ ఆ దానం యొక్క విశేషం ఏమిటి, దాని గురించి వివరించి చెప్పండి అని చెప్పి అడుగుతాడు ధర్మరాజు. అప్పుడు భీష్ముడు ధర్మరాజును నవ్వుతూ చూసి ఇలా చెప్పడం మొదలు పెడతాడు. ఓ ధర్మరాజా, సూర్యుడు జమదగ్ని యొక్క సంవాదాన్ని నువ్వు వింటే గొడుగులకు చెప్పులకు ఎందుకంత ప్రాముఖ్యత వచ్చిందో నీకే తెలుస్తుంది. ఆ కథ గురించి చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పడం మొదలు పెడతాడు. ఓ ధర్మరాజా చూడు, ఈ కథ మహాభారతంలోనిది. పూర్వం భృగువంశంలో జమదగ్ని అనేటటువంటి తపస్సంపన్నుడు ఉండేవాడు. ఆయన భార్య రేణుకాదేవి. జమదగ్ని ఒకనాడు తన భార్యతో కలిసి ఆరు బయట కొన్ని విద్యలను అభ్యసిస్తూ ఉంటాడు. ఆయనకు ఎప్పటికప్పుడు బాణాలను అందిస్తూ ఉంటుంది రేణుకాదేవి. ఆయనకు సహాయంగా నిలుస్తుంది. అలా కాసేపు గడిచిన తర్వాత జమదగ్ని వెనక్కి తిరిగి చూసుకుంటే అతని భార్య రేణుకాదేవి అక్కడ కనిపించలేదు. తర్వాత నిదానంగా అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చినటువంటి రేణుకాదేవిని చూసి ఆమె యొక్క ఆలస్యానికి కలిగినటువంటి కారణం ఏమిటని అడుగుతాడు జమదగ్ని. అప్పుడు రేణుకాదేవి ఇలా చెబుతుంది. ఓ స్వామి, సూర్య భగవానుడి యొక్క తాపానికి తాళలేక నేను ఒక చెట్టు నీడలో నిలబడిపోయానని చెప్పి చెప్పుకొస్తుంది. అంతే, జమదగ్నికి విపరీతమైనటువంటి కోపం ముంచుకొస్తుంది. తన భార్యకు తాపం కలిగించినటువంటి ఆ సూర్య భగవానుడి యొక్క వేడిని అడ్డుకోవాలని చెప్పి అనిపిస్తుంది ఆ ఋషికి. వెంటనే తన బాణాలతో ఆ సూర్యుడిని కప్పిపారేసేందుకై సిద్ధపడిపోతాడు. ఇక జమదగ్ని ఆ యొక్క నిర్ణయానికి, ఆ ప్రమాదాన్ని గ్రహించినటువంటి సూర్యుడు వెంటనే ఒక యొక్క బ్రాహ్మణుడి రూపంలో జమదగ్ని చెంతకు చేరుకుంటాడు. చేరుకొని ఇలా పలుకుతాడు. మునివర్య, మీలాంటి జ్ఞానులు ఆ సూర్య భగవానుడి మీద కోపగించుకోవడం సమంజసమేనా? ఆ సూర్యుడు తాపం వల్లే కదా మీరు నీరు ఆవిరై తిరిగి వర్షంగా కురుస్తుంది. ఆయన శక్తి కారణంగానే కదా చెట్టు చేమ బ్రతుకుతున్నాయి. అసలు ఆయనే లేకుండా జీవం ఏ విధంగా మనుగడ సాగిస్తుంది చెప్పండి అంటూ జమదగ్నిని శాంతింపచేసేటటువంటి ప్రయత్నం చేస్తాడు ఆ బ్రాహ్మణుడు. కానీ ఎంతగా నచ్చచెప్పినా జమదగ్ని మాత్రం శాంతించకపోవడంతో చివరికి సూర్యుడు తన నిజరూపంతో దర్శనమిస్తాడు. ఇచ్చి ఇలా పలుకుతాడు. ఓ ఋషివర్య, నా వలన ఏదైనా అపరాధం జరిగి ఉంటే నన్ను క్షమించండి. అంతేకాని మీ కోపంతో నా వెలుగును అడ్డుకొని ఈ లోకాన్ని అంధకారంలో ముంచెత్తకండి అని వేడుకుంటాడు.
అప్పుడు సాక్షాత్తు సూర్యభగవానుడే క్షమించమని చెప్పి వేడుకోవడంతో జమదగ్ని మనసు కరిగిపోతుంది. సూర్యుడు కూడా తన వల్ల కలుగుతున్నటువంటి తాపానికి ఉపశమనంగా గొడుగు, చెప్పులు సృష్టించి జమదగ్ని దంపతులకు కానుకగా ఇస్తాడు. అలా గొడుగు, చెప్పులు ధరించడం, వాటిని దానంగా ఇవ్వడం మొదలైనవన్నీ కూడా సాక్షాత్తు సూర్యభగవానుడు సృష్టించినటువంటి వస్తువులే. ఈ గొడుగు, పాదుకలు వాటిని ఆ కర్మసాక్షి చెప్పినట్లుగా సత్పురుషుడైనటువంటి ఆ బ్రాహ్మణుడికి దానమిస్తే ఎవరైనా కానీ అపారమైనటువంటి పుణ్యం చేకూరుతుందని చెప్పి అనడంలో అనుమానమే లేదు. అంతేకాదు, వాటి దానం వలన ఎన్నో వేల రెట్లు పుణ్యఫలం కూడా కలుగుతుందని చెబుతాడు భీష్ముడు. ఇంకా ఇలా అంటాడు, ధర్మరాజా, వేదవ్యాసుడు ఉపదేశించినటువంటి కొన్ని సామాన్యమైనటువంటి ధర్మాలు నీకు చెబుతాను, శ్రద్ధగా విను అంటూ ఈ విధంగా చెప్పడం మొదలు పెడతాడు. చూడు, ఇతరుల ధనానికి ఎప్పుడూ కూడా ఆశపడకూడదు. ఎదుటి వ్యక్తి మన వంటి వాడే అని చెప్పి తెలుసుకోవాలి. సమస్త వస్తువులు నశిస్తాయి, కానీ అనుక్షణం వాటిని గ్రహించాలి. అన్నిటి మీద ఆసక్తి అనర్థదాయకం. ప్రాణులన్నింటినీ కూడా ప్రేమించాలి. ఇతరులకు మేలు చేయాలి అనేటటువంటి తపన అలవాటును చేసుకోవాలి. పాపాన్ని చేస్తే తప్పకుండా ప్రాయశ్చితం చేసుకోవాలని చెప్పి భీష్ముడు ధర్మరాజుతో ఇలా పలుకుతాడు. చూడు ధర్మరాజా, నీవు ఏ విషయమైనా కానీ శ్రద్ధగా వింటున్నావు కాబట్టి నీకు మరొక విషయం గురించి చెబుతాను, విను. చూడు, బంగారం పూత పోసినట్లుగా ఉత్తర దిక్కున ఎవరైనా కానీ ఏ వ్యక్తి అయినా కానీ కనిపిస్తే ఆ వ్యక్తి మూడేళ్లలో మరణిస్తాడు. అంటే నీకు కొన్ని అపశకునాల గురించి చెప్తున్నాను, దాని గురించే ఈ విధంగా వివరిస్తున్నాను. ఎప్పుడైనా కానీ బంగారం పూత పోసినట్లుగా ఉత్తర దిక్కున ఎవరైనా ఏ వ్యక్తి అయినా నీకు కలలో కనిపించినా ఆ వ్యక్తి మూడేళ్లలో మరణిస్తాడు. సూర్యుడు కాంతి విహీనంగా కనిపిస్తే రెండేళ్లకే మరణిస్తాడు. వెన్నెల్లో తన నీడలో ఎక్కడైనా కానీ చిన్న రంధ్రం ఉన్నట్లుగా కనిపిస్తే అతను ఏడాదిలో మరణిస్తాడు. ఆ నీడలో తలభాగం కనిపించకపోతే ఆరు నెలలకే మరణిస్తాడు. రెండు చేతులతో రెండు చెవులను మూసుకున్నప్పుడు లోపలి ధ్వని ఏమాత్రం వినిపించినటువంటి పక్షంలో నెల రోజుల్లోపే మరణిస్తాడు. చెవులో ముక్కు దిగజారిపోయి దంతాలు కల్లి అన్నీ కూడా పాలిపోయినట్లుగా ఉంటే మరణం ముంగిట ఉన్నట్లే అంటూ భీష్ముడు చెప్పగా ధర్మరాజు ఇలా పలుకుతాడు. అవన్నీ వింటుంటే భయంగా ఉంది పితామహ అని పలుకుతాడు. అప్పుడు భీష్ముడు ఇలా అంటాడు, భయపడవలసినటువంటి అవసరం లేదు ధర్మరాజా. ఇలాంటి సగుణాలు కనిపించినటువంటి మరుక్షణమే ఏకాగ్ర దృష్టితో పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తే ప్రాణానికి ఎటువంటి ప్రమాదం ఉండదు. పైగా ఎవరైనా కానీ అంటే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం దక్కడమే కాకుండా పార్వతీ పరమేశ్వరుల యొక్క సౌభాగ్యం కూడా వారికి దక్కుతుందని చెప్పి ఈ విధంగా భీష్ముడు చెబుతాడు. ఇంకా మరొక కథను కూడా చెబుతాడు. చూడు, ఒకానొకసారి యుద్ధం జరుగుతూ ఉన్నటువంటి సమయంలో కొన్ని రథాలు పరుగులు తీస్తూ ఉన్నాయి. వాటికంటే వేగంగా ఒక కీటకం పరుగులు తీస్తూ దాటిపోతూ ఆ రథాన్ని దాటిపోతూ వస్తూ ఉంటుంది. దానిని వేదవ్యాసుడు గమనిస్తాడు. అప్పుడు వ్యాసుడు ఆ కీటకాన్ని ఇలా అడుగుతాడు, కీటకం, ఎందుకంత వేగంగా పరిగెడుతున్నావు? దీనికి కలిగినటువంటి కారణం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు ఆ కీటకం ఇలా చెబుతుంది, ఏం చెప్పమంటావు మునీంద్ర, ఒకదాని వెనుక ఒకటిగా రథాలు వస్తూ ఉన్నాయి. రథచక్రాల ధ్వని మారుమ్రోగిపోతూ ఉంది. గుర్రాలను అధిరోహిస్తున్నటువంటి వారి గొంతు మహాభయంకరంగా వినిపిస్తూ ఉంది. నాకు చాలా భయం వేస్తుంది. బ్రతికుంటే ప్రాణికి మహా ఇష్టం, చావంటే చెప్పలేనంత దుఃఖం. ఆ దుఃఖాన్ని నేను తట్టుకోలేను. కాబట్టి చనిపోవడమే నాకు ఇష్టం. అయినా చనిపోవడం కూడా నాకు ఇష్టం లేదు. అందుకే విపరీతమైనటువంటి వేగంతో ఇలా పరుగులు తీస్తూ ఉన్నాను. ప్రాణభీతిక అంటే పరమ ఆందోళనకరం కదా. ఇంకేముంది మునీశ్వర, అంతకంటే ఇక ఏమీ లేదని చెప్పి పలుకుతుంది. అప్పుడు ఆ మునీశ్వరుడు ఇలా అంటాడు, ఓ కీటకమా, నీలాంటి జీవులకు ఇంద్రియ సుఖం ఉంటుందా? ఒకవేళ సుఖం ఉన్నా అది ఎంతసేపు ఉంటుంది? ఇప్పుడు దుఃఖంతో ఉండేటటువంటి నువ్వు బ్రతికి మాత్రం ప్రయోజనం ఏమిటి? చనిపోవడమే సుఖం కదా. బాగా ఆలోచించు, నీకే అన్నీ తెలుస్తాయి అంటాడు. అప్పుడు వ్యాసుడు ఆ విధంగా అనడంతో కీటకం ఎలా పలుకుతుంది, అదేమిటి మునీంద్ర అంత మాట అన్నారు? పురుగులకు ఇంద్రియ సుఖం లేదన్నట్లుగా మాట్లాడుతున్నారేమిటి? మాకు మా స్థాయిని బట్టి ఇంద్రియ సుఖాలుంటాయి, వాటిని మేం కూడా అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి మాకు చావంటే భయం. మీకు ఈ సంగతులు తెలియక నాకు మరీ మరీ గుచ్చి గుచ్చి అడుగుతున్నారు కదూ. అయినా మీకు అన్ని విషయాలు తెలుసు కదా, నా చేత చెప్పించాలని చెప్పి అడుగుతున్నారు అంతేనా అని పలుకుతుంది ఆ కీటకం. అందుకు ఆ వ్యాసుడు గట్టిగా నవ్వుతాడు. మహాముని, మీకోసం ఎందుకో కానీ నా పూర్వజన్మ వృత్తాంతం అంతా కూడా చెప్పాలి అని అనిపిస్తుంది, చెబుతాను వింటారా అంటూ కీటకం చెబుతుంది. దానికి ఆ మునీశ్వరుడు చెప్పు అని పలుకుతాడు. అప్పుడు ఆ కీటకం ఇలా చెప్పడం మొదలు పెడుతుంది. మునీశ్వర వినండి, గత జన్మలో నేను బాగా డబ్బున్నవాడిని. అయినా ఇంకా సంపాదించాలి అనేటటువంటి అత్యాశతో ఇద్దరు డబ్బు కూడా కాజేశాను. అయితే కోపం, పెద్దల పట్ల ప్రముఖుల పట్ల వినయాన్ని ప్రదర్శించకుండా ఎప్పుడూ కూడా ఎవరో ఒకరిని ఎగతాళి చేస్తుంటూ తిరిగేవాడిని. కానీ నేను నా తల్లి పట్ల మాత్రం చాలా జాగ్రత్తగా ఉండేవాడిని. నా తల్లిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉండేవాడిని, ప్రేమగా చూసేవాడిని. అయితే ఒకనాడు ఒక బ్రాహ్మణుడు నా దగ్గరకు వచ్చాడు. అతను అడిగినవన్నీ కూడా సమకూర్చిపెట్టి దండం పెట్టాను. ఆ యొక్క పుణ్యకార్య విశేషం వల్ల నాకు ఈ పూర్వజన్మ జ్ఞానం కలిగింది. మంచి చేస్తే మంచి జరుగుతుందని నాకు అప్పుడు తెలిసింది. మునివర్య, అడుగుతున్నానని ఏమీ అనుకోకపోతే పుణ్యకృత్యాల ఆచరణ విశేషాల గురించి నాకు చెప్తారా అంటూ ఆ కీటకం ఈ జన్మకు ఇంతకన్నా గొప్పది లేదని చెప్పి నాకు అనిపిస్తుంది, దయచేసి చెప్పండి స్వామి అని వేడుకుంటుంది. అప్పుడు వ్యాసుడు ఇలా చెబుతాడు, ప్రత్యేకించి నీకు చెప్పాల్సిందేమీ లేదు. నువ్వు చేసినటువంటి పాపాల వల్లే నువ్వు పురుగుగా జన్మించావు. ఈ సంగతి నీకు కూడా బాగా తెలుసు. అలాగే చివరిలో పుణ్యం చేయడం వల్ల నీకు ఈ జన్మలో పూర్వజన్మ జ్ఞానం కలిగింది. ఇది కూడా నీకు తెలిసినటువంటి విషయమే. నీ గురించి నాకు ముందే తెలుసు కాబట్టి నీతో మాట్లాడాలి అని చెప్పి నాకు అనిపించింది. అందుకే నేను నీతో మాట్లాడాను. నా తపశ్శక్తితో నీ యొక్క మొత్తం అంటే నీకున్నటువంటి పాపకృత్యాన్ని అంతా కూడా తొలగిస్తాను. బాధపడవద్దు. తపఫలానికి మించింది మరొకటి లేదు. మానవ జన్మను స్వీకరించి పుణ్యం చెయ్యి, అది నీకెంతో శుభప్రదం. నువ్వు చేసినటువంటి పుణ్యం కారణంగానే నీకు పూర్వజన్మ జ్ఞానంతో పాటు నన్ను కూడా కలుసుకోగలిగేటటువంటి అదృష్టాన్ని నీకు ఈ విధంగా లభించింది. త్వరలోనే నీవు మానవ జన్మను సాధిస్తావు. మానవ జన్మలో కూడా నీకు పూర్వజన్మ జ్ఞానం ఉంటుంది. దాంతో నీకు ధర్మతత్పరత తప్పకుండా అలవడుతుందని చెప్పి పలుకుతాడు వ్యాసుడు. ఆ తరువాత ఆ కీటకం వైపు చూసి శుభం భూయాత్ అంటూ ఆశీర్వదిస్తాడు. అప్పుడు వ్యాసుడి పాదాలకు అంటుకుంటుంది కీటకం. అతనికి ప్రణమిల్లుతుంది. ప్రాణత్యాగం చేసి అక్కడే చనిపోతుంది. ఆ దృశ్యాన్ని చూసి లోకంలో ఉన్నటువంటి ప్రాణులన్నీ కూడా అద్భుతం అని చెప్పి అనుకుంటాయి. వ్యాస మహర్షి ఆశీస్సులు అనుగుణంగా మరణం తర్వాత మానవుడిగా అనేక జాతుల్లో జన్మించింది ఆ కీటకం. పుణ్యకర్మలు ఆచరించి చివరికి క్షత్రియ వంశంలో వర్ధిల్లింది. ఆ తరువాత రాజుగా అవుతుంది. రాజై ఏనుగుపై కూర్చుని వేల కొలది ఏనుగులతో, ఛత్రచామరాలతో, రకరకాల కైవర్యాలతో చక్కగా పరివారంతో వ్యాస మహర్షిని మరలా సందర్శిస్తుంది. అతని పాదాలకు నమస్కారం చేసి నిలబడుతుంది. వ్యాసుడు అతన్ని ఎంతగానో మెచ్చుకుంటాడు. అభిమానంగా అక్కున చేర్చుకుంటాడు. తర్వాత వ్యాసుడు ఇలా పలుకుతాడు. రాజా, ఈ జన్మలో మునీంద్రులకే ఆశ్చర్యం కలిగించేటటువంటి మహనీయ తపశ్చర్యలకు ఉపక్రమించు. నీవు తర్వాత గోవుల కోసం కానీ బ్రాహ్మణుల కోసం కానీ యుద్ధం చేసి యుద్ధభూమిలో మరణిస్తే పై జన్మలో బ్రాహ్మణత్వాన్ని సాధిస్తావంటాడు. అలా వ్యాసుడు చెప్పినట్లుగానే చేస్తాడు ఆ రాజు. ఇక ఆ తర్వాత జన్మలో బ్రాహ్మణుడిగా జన్మిస్తాడు. పుణ్యక్షేత్రాలు ఎన్నో సందర్శిస్తాడు. యజ్ఞయాగాలు చేస్తాడు. లోక ఆరాధ్యుడవుతాడు. మరణించిన తర్వాత స్వర్గలోకాల్లో దేవేంద్రుడికి మిత్రుడవుతాడు. కొన్నాళ్లకు కైవల్యాన్ని అందుకుంటాడు. ధర్మరాజా, యుద్ధంలో మరణించినటువంటి బంధువులు ఏమయ్యారా అని నీవు ఆందోళన చెందుతున్నావు. ఏ లోకాలు వారికి ప్రాప్తించాయో తెలుసుకోవాలని అనుకుంటున్నావు కదా. అయితే అసలు సంగతి చెబుతాను విను. కురుక్షేత్రంలో ప్రాణాలు కోల్పోయిన వారందరూ కూడా ఉత్తమ లోకాలను పొందుతారు. ఈ విషయమై నీకిక ఆందోళన అవసరం లేదని చెప్తాడు భీష్మ పితామహుడు. మహాభారతంలోని భీష్ముడు శాపవశాన భూమి మీద పుడతాడు. వరప్రభావంతో స్వచ్ఛంద మరణాన్ని పొందుతాడు. ఈ పుట్టుక ఆ చావు మధ్య అంతులేనటువంటి అనుభవాలు ఆయన జీవితంలో కోకలున్నాయి. భీష్ముడు శస్త్రాస్త్ర ప్రయోగాల్లో గురువును మించినటువంటి శిష్యుడు. శాస్త్ర విషయాలు సానబెట్టి చెప్పడంలో గొప్ప గురువర్యుడు. రాజధర్మం, రాజనీతి గురించి పాండవులకు ఆయన బోధించినటువంటి సూత్రాలు ఎన్నో.
అందుకే పాండవులను భీష్మ పితామహుడి దగ్గరకు పంపిస్తాడు శ్రీకృష్ణుడు. పాండుపుత్రులను వాత్సల్యంతో ఆదరిస్తాడు భీష్ముడు. కృష్ణ భగవానుడి ఆదేశం మేరకు కర్తవ్య నిర్వహణ, ప్రజాపాలనపై పాండవులకు చక్కని బోధన చేస్తాడు. రాజనీతిని ఉద్బోధిస్తాడు. మంచి పాలకుడు అనిపించుకోవాలంటే ప్రజలను ఎలా పరిపాలించాడో, ఎలా పరిపాలించాలో సూచిస్తాడు. దుష్ట పాలకుడు అనిపించుకోకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో కూడా వివరిస్తాడు. ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ కథలను మరొకసారి విన్నా, చదివినా, చెప్పినా శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. మరి ఆ కథలేమిటో కూడా తెలుసుకుందాం. ఒకనాడు ధర్మరాజు భీష్ముడి దగ్గరకు చేరి, పితామహ, కొన్నిసార్లు మంచివారు దుర్మార్గులుగా, దుర్మార్గులు సజ్జనులుగా కనిపిస్తారు. వారిని గుర్తించడం కోసం కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదా అని పలుకుతాడు. దానికి భీష్ముడు నవ్వి ఒక కథ చెప్పడం మొదలు పెడతాడు. ధర్మరాజా, నేను చెప్పేది శ్రద్ధగా విను. పూర్వం రాక్షస ప్రవృత్తి కలిగినటువంటి ఒక రాజు చనిపోయిన తర్వాత మరలా జన్మించాడు. అతనికి గత జన్మ గుర్తుండడంతో అతను నక్కగా పుట్టాడు. నక్క మాంసాహారాన్ని తినేది కాదు. అది గమనించినటువంటి ఒక పెద్ద పులి నక్క దగ్గరకు వచ్చి అక్కడ ఉన్నటువంటి ఆ నక్కని ఇలా అడుగుతుంది, చూడు, భోగాలు అనుభవించు అని చెబుతుంది. అలాగే తనకున్నటువంటి క్రూరుడనేటటువంటి పేరును పోగొట్టమని చెప్పి అడుగుతుంది ఆ పులి. దానికి ఆ నక్క ఇలా సమాధానం చెబుతుంది, ఓ పులిరాజా, నాకు అవేమి వద్దు. నీకు అవసరమైనప్పుడు నేను హితవు చెబుతాను. కానీ నీ వద్ద ఉన్నటువంటి అనుచరులు మన మధ్య భేదాలను సృష్టించారు. వాళ్ళ మాటలు విని కోపించనంటే మాత్రమే నీ దగ్గర ఉంటాను అంటుంది. అందుకు ఒప్పుకుంటుంది ఆ పులి. అలా పులి నక్కను వెంట పెట్టుకుని తీసుకెళ్తుంది. దానిని గౌరవిస్తూ అది చెప్పినట్లు వింటూ వినయంగా ఉంటూ ఉంటుంది. నక్క ఊహించినట్లుగానే పులిని అనుసరించే జంతువులకు పులి నక్కతో ఉండడం కంటగింపుగా అవుతుంది. ఒకనాడు ఆ పులి మాంసాన్ని తిని మిగతా మాంసాన్ని దాచుకోగా పులిని అనుసరించే జంతువులు దానిని దొంగలించి నక్క స్థావరంలో దాచిపెడతాయి. పులి ఆహారం గురించి అడగగా ఆహారం మాయమైందని చెబుతాయి. దీంతో కోపగించినటువంటి పులి విషయం కనుక్కోమని అడుగుతుంది. దానికవి నక్క స్థావరంలో ఆహారం దొరికిందని చెప్పి, తాము అనుమానిస్తున్నదే జరిగిందని చెప్పి, నక్క మాంసం తినకపోవడం అసమంజసం అంటూ చెప్పి ముందే ఆకలితో రగిలిపోతూ ఉన్నటువంటి పులిని ఇంకాస్త రెచ్చగొడతాయి కొన్ని జంతువులు. దీంతో పులి కోపంతో వెంటనే నక్కను చంపమంటూ ఆజ్ఞాపిస్తుంది. ఆ సంగతి తెలిసినటువంటి పులి తల్లి వేగంగా అక్కడికొచ్చి తొందరపడవద్దంటూ హితవు చెబుతుంది. జరిగిందేమిటో పులికి అప్పుడు అర్థమవుతుంది. దీంతో పశ్చాత్తాపం చెందినటువంటి పులి నక్కను క్షమాపణ కోరుతుంది. అవమానించిన వారితో చెలిమి తగదంటూ నక్క తన మానాన తాను వెళ్ళిపోతుంది. కాబట్టి చెప్పుడు మాటలు ఎప్పుడూ కూడా చేటే చేస్తాయి. సొంతగా విశ్లేషించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి ధర్మరాజుకు భీష్మ పితామహుడు హితవు చెబుతాడు. పాండవులో పెద్దవాడైనటువంటి ధర్మరాజుకు స్త్రీల గురించి వివరిస్తూ భీష్ముడు చెప్పినటువంటి గొప్ప కథ ఇది. పూర్వం దేవశర్మ అనే ఒక ముని ఉండేవాడు. అతని భార్య చాలా సౌందర్యవతి. దేవశర్మ ఒక యజ్ఞానికై వెళ్తూ తన శిష్యుణ్ణి ఇలా పిలుస్తాడు. ఓ విప్రుడా, నా భార్య అతిలోక సుందరి. ఆమె కోసం దేవేంద్రుడు పొంచి ఉన్నాడు. నేను ఇంద్రుడి ఉపాయం తిప్పికొడుతూ నా భార్యను నేను రక్షించుకోవాలి. నేనిప్పుడు యాగం చేయడానికని వెళ్తున్నాను. కాబట్టి నీవు నా భార్యకు రక్షణగా ఉండాలని చెబుతాడు. గురువుగారైనటువంటి దేవశర్మ అలా చెప్పగానే శిష్యుడైనటువంటి విపులుడు ఇలా పలుకుతాడు. గురువుగారు, మీరు చెప్పినట్లే చేస్తాను. కానీ ఇంద్రుడు మాయావి కదా, ఏ రూపంలో వస్తాడో నేనెలా తెలుసుకోవాలి అని అడుగుతాడు. దానికి దేవశర్మ ఇలా పలుకుతాడు. విపులుడా, నీవు చెప్పింది నిజమే. మాయావి అయినటువంటి ఇంద్రుడు పక్షుల రూపంలో, జంతువుల రూపంలో కూడా రాగలడు. కాబట్టి జాగ్రత్త పడాలి. నేను ఆశ్రమంలో లేనని తెలిసిన ఇంద్రుడు నా భార్య కోసం తప్పక వస్తాడు. కాబట్టి నీవు జాగ్రత్త వహించాలని చెబుతాడు. అప్పుడు శిష్యుడు, గురుదేవా, మీరు చెప్పినట్లే చేస్తానని చెప్పి చెబుతాడు. దీంతో దేవశర్మ నిశ్చితంగా యాగం చేయడానికి వెళ్తాడు. విపులుడు జాగ్రత్తగా గురుపత్నిని కాపలా కాస్తూ ఉంటాడు. అతనికి ఒక ఆలోచన వస్తుంది. నేను గురుపత్నిని యోగశక్తితో ఆవహిస్తాను. అప్పుడు దేవేంద్రుడు గురుపత్నిని ఏమీ చేయలేడు. నేను యోగశక్తితో ఆవహించినటువంటి విషయం గురువుగారికి తెలిసే అవకాశమే లేదనుకుంటాడు. ఆ తర్వాత శిష్యుడి ఆత్మ గురుపత్నిని ఆవహిస్తుంది. శిష్యుడి ఆత్మ ప్రవేశించడంతో ఆమె ఆత్మ జడత్వం పొందుతుంది. దేవశర్మ యజ్ఞ నిమిత్తం వెళ్ళాడని తెలుసుకున్నటువంటి ఇంద్రుడు ముని ఆశ్రమానికి చేరుకొని మునిపత్ని మీద కోరికతో పక్కనే ఉన్నటువంటి శిష్యుడు నిద్రపోతున్నాడనుకుని ఆమెను సమీపించి తన కోరిక తెలియజేస్తాడు. ఆమె జడత్వం వహించినందువలన ఇంద్రుడికి జవాబు ఇవ్వలేదు. ఇంద్రుడు ఆమెను ఇంకాస్త ఎక్కువగా మాట్లాడుతూ రెచ్చగొడుతూ ఉంటాడు. గురుపత్నిలో ఉన్నటువంటి శిష్యుడు ఇంద్రుడితో ఇలా పలుకుతాడు. ఇంద్ర, నీవు ఇక్కడికి వచ్చినటువంటి పని ఏమిటి అని అడుగుతూ ఆమెను స్పృహ తప్పేలా చేస్తాడు ఇంద్రుడు. ఇదంతా చూసి భయపడతాడు శిష్యుడు. దాంతో గురుపత్నిని విడిచి బయటకు వచ్చి ఇంద్రుడితో ఇలా పలుకుతాడు. గౌతమ ముని యొక్క శాపంతో నీకింకా బుద్ధి రాలేదు కదా. ఇంద్రియాలు అదుపులో పెట్టుకోలేనటువంటి నీ బుద్ధి ఖచ్చితంగా గురువుగారి కోపాగ్నికి భస్మం కాగలవు. జాగ్రత్త. అసలు మా గురువుగారి దాకా ఎందుకు, నేనే నిన్ను దహించగలను, కానీ మనసు రావడం లేదు, బ్రతికిపోయావు, వెళ్ళిపో అంటాడు. అప్పుడు దేవేంద్రుడు తన యొక్క యోగ బలంతో విప్రుడి శక్తిని గ్రహిస్తాడు. ఇక ఇంద్రుడు బతుకు జీవుడా అనుకుంటూ వెళ్ళిపోతాడు. గురువుగారు వచ్చిన తర్వాత శిష్యుడు ఇలా పలుకుతాడు. గురువుగారు, మీరు లేనప్పుడు దేవేంద్రుడు ఇక్కడికి వచ్చాడు, కానీ నా యోగ బలానికి భయపడి వెళ్ళిపోయాడు అని చెబుతాడు. కానీ తాను ఆ యొక్క యోగపత్ని శరీరంలోకి ప్రవేశించినటువంటి విషయం మాత్రం గురువుకు చెప్పలేదు. ఒకనాడు ఆకాశ మార్గాల పోతున్నటువంటి దేవకాంత మెడలో ఉన్నటువంటి పూలదండ దేవశర్మ తల మీద పడుతుంది. దీంతో దేవశర్మ దానిని తన భార్యకిస్తాడు. ఆ సమయంలో రుచి అక్క భర్త అయినటువంటి చిత్రరథుడు దేవశర్మను రుచిని తమ ఇంట్లో జరిగేటటువంటి ఉత్సవానికి రమ్మంటూ ఆహ్వానిస్తాడు. ఇక చిత్రరథుడు ఇంటికి వెళ్తూ రుచి ఆ దండను అలంకరించుకొని వెళుతుంది. ఆ పరిమళాలకి ఆకర్షింపబడినటువంటి ఆమె సోదరి ఆ దండ గురించి సోదరిని అడుగుతుంది. రుచి ఆ పూలు తమ ఆశ్రమంలో ఉన్నాయని చెప్పి తన భర్తతో అటువంటి పూలను తన సోదరికి తెచ్చివ్వమంటూ కోరుతుంది. దీంతో దేవశర్మ తన శిష్యుని పిలిచి ఆ పుష్పాలు ఎక్కడ ఉంటాయో వెతికి పట్టుకుని రమ్మని చెబుతాడు. దాంతో విఫలుడు తన యోగశక్తితో ఆ పుష్పాలు ఉన్నటువంటి ప్రదేశం తెలుసుకుని ఆ పూలను తీసుకుని వస్తూ మార్గమధ్యంలో ఇద్దరు స్త్రీ పురుషుల వాదన వింటాడు. ఆ స్త్రీ ఇలా పలుకుతుంది, నాది తప్పైతే పరలోకాల్లో పట్టినటువంటి గతే నీకు పడుతుంది అని అంటుంది. అతడంతా విని ఇంకా ముందుకు సాగుతాడు. అక్కడ ఆరుగురు జోదరులు ఆడుతూ మధ్యలో ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అందులో ఒకడు ఇలా అంటాడు, నాది తప్పైతే పరలోకంలో విఫలుడికి పట్టినటువంటి గతే నాకు పడుతుంది అంటాడు. ఆ మాటలు విన్నటువంటి విఫలుడికి సందేహం కలుగుతుంది. తాను చేసినటువంటి తప్పేమిటి? ఒకవేళ తాను గురువుగారు లేనటువంటి సమయంలో గురుపత్ని శరీరంలోకి ప్రవేశించినటువంటి విషయం గురువుగారికి నేను చెప్పలేదు కదా, అందువల్లే నాకు పాపం వచ్చిందేమో అని చెప్పి అనుకుంటూ గురువుగారిని చేరి ఆ పూలను గురువుగారికి సమర్పిస్తాడు. ఇక విఫలుడు ఒంటరిగా ఉన్నటువంటి సమయంలో గురువుగారు విఫలుడితో ఇలా పలుకుతాడు, విఫలా, నువ్వు వచ్చే మార్గంలో ఇద్దరు స్త్రీ పురుషులు ఆరుగురు జోదరులు కనిపించారు కదా, వారెవరో తెలుసా అని అడుగుతాడు. దానికి విఫలుడు వారెవరో తెలియదని చెప్పి సమాధానమిస్తాడు. అప్పుడు గురువుగారు ఇలా పలుకుతాడు, నీవు నా భార్యను రక్షించడానికి నా భార్య శరీరంలోకి ప్రవేశించావు. అది పాపమని వారు అనుకుంటున్నారు. నిజంగా అది పాపమని నేను అనుకుంటే నీకు శాపం ఇచ్చేవాడిని, కానీ వరాలు ఎందుకు ఇస్తాను? ఆ స్త్రీ పురుషులే పగలు రాత్రి, ఆ జోదరులు ఆరు ఋతువులు అని చెబుతాడు గురువు. గురువుగారి మాటలకు శిష్యుడు ఆశ్చర్యపోతాడు. ఇక గురువుగారు ఇంకా పలుకుతాడు ఇలా, విఫల, రాత్రి పగలు ఆరు ఋతువులు మనుషులు చేసేటటువంటి మంచి పనులు చెడ్డ పనులు ఇవన్నీ కూడా గమనిస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఎవరికీ తెలియకుండా తప్పు చేయవచ్చని చెప్పి అనుకోవడం పొరపాటు. నీవు ఒక స్త్రీని రక్షించడానికి నీవు ఆ యొక్క విధంగా చేసినటువంటి పని చాలా మంచిది, కానీ తప్పు కాదు. ఇలా చేసి నా గౌరవాన్ని కాపాడావు, అందుకని ఆ విషయం నాకు చెప్పక దాచడం పాపం కాదని చెబుతాడు గురువు. ఈ విధంగా చేశాడని చెప్పి భీష్ముడు ధర్మరాజుతో ఇలా పలుకుతాడు, ధర్మనందన, స్త్రీలలో అనేక విధాలుంటారు. అందులో మంచివారు, కుల స్త్రీలు ఉంటారు. వారి వల్లే ఈ భూమి క్రమం తప్పకుండా పరిభ్రమిస్తూ ఉంటుంది. పాతివ్రతం పాటించే స్త్రీ దైవం వంటిది. మానవుడికి ధర్మం, సుఖం, పేరు, ప్రతిష్టలు మంచి భార్య వలన లభిస్తాయి. ఇక ఏ విధమైనటువంటి ఇందులో ఏ విధమైనటువంటి సందేహం లేదని చెప్పి భీష్ముడు ధర్మరాజుకు వివరిస్తాడు. ఇంకా భీష్ముడు, ధర్మరాజా, ఇదిగో విను. పూర్వం బ్రహ్మదత్తుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతను ఒకనాడు అడవిలో వేటకు బయలుదేరతాడు. అడవిలో వేటాడుతూ వేటాడుతూ అలసిపోయి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటాడు. ఆ సమయంలో చెట్టు మీద ఒక అందమైనటువంటి చిలుక కనిపిస్తుంది. వెంటనే బ్రహ్మదత్తుడికి ఆ చిలుక మీద అభిమానం పెరుగుతుంది. అది కాస్త స్నేహంగా పరిణమిస్తుంది. ఆ చిలుక కూడా బ్రహ్మదత్తుడితో చిలిమి చేస్తూ ఉంటుంది. కాలం అలా సాగుతూ ఉండగా బ్రహ్మదత్తుడికి ఒక కుమారుడు జన్మిస్తాడు. అదేవిధంగా అందమైనటువంటి ఆ చిలుకకు కూడా ఒక చిలుక పుడుతుంది. ఇక బ్రహ్మదత్తుడు చిలుక ఎలా స్నేహంగా ఉండేవో అదేవిధంగా ఆ చిన్ని చిలుక బ్రహ్మదత్తుడైనటువంటి కుమారుడు కూడా స్నేహంగా ఉండేవారు. ఒకనాడు బ్రహ్మదత్తుని కుమారుడు ఆ చిన్ని చిలుకతో ఆటలాడుకుంటూ ఉంటాడు. ఒకనాడు చిలుకతో ఆటలాడుతున్నటువంటి రాకుమారుడికి ఆ చిట్టు చిలుకపై కోపం వస్తుంది. వెంటనే దాన్ని తన చేతులతో చిదిమి ప్రాణాలు తీస్తాడు. ఆ దృశ్యాన్ని చూసినటువంటి పెద్ద చిలుకకు గుండె మండిపోతుంది. ఇక కోపం ఆపుకోలేక తన గోళ్లతో ఆ రాకుమారుడిపై దాడి చేసి రెండు కళ్ళను పొడిచేస్తుంది. దాంతో ఆ రాకుమారుడు అంధుడుగా మారిపోతాడు. చిలుక అంతటితో ఆగకుండా రాజు దగ్గరకు వెళ్ళి ఈ విషయం గురించి ఇలా తెలియజేస్తుంది. రాజా, నీ కుమారుడు నా బిడ్డను చంపి పెద్ద తప్పు చేశాడు. అందుకు ప్రతిఫలంగా నేను అతని కళ్ళను పొడిచి గుడ్డివాడిగా చేశాను. ఇందులో నా తప్పేమీ లేదు. అయినా ఇక మీదట నేను ఇక్కడ ఉండలేనని చెప్పి చెబుతుంది. దానికి ఆ రాజు ఇలా చెప్తాడు. చిలుక, నువ్వన్నది నిజమే. జరిగిన దాంట్లో నీ తప్పేం లేదు. రాజకుమారుడు నీ కొడుకు హాని తలపెట్టాడు కాబట్టి ఫలితాన్ని అనుభవించక తప్పలేదు. మరి అలాంటప్పుడు నన్ను విడిచిపెట్టి వెళ్లాల్సినటువంటి అవసరం నీకేం వచ్చింది? అయ్యిందేదో అయ్యింది, జరిగిందేదో జరిగిపోయింది. దయచేసి ఇక మీదట కూడా నాకు మిత్రుడిగానే ఉండు అని చెప్పి అంటాడు రాజు. దీనికి ఆ చిలుక ఇలా బదులిస్తుంది. రాజా, నేను నీ కొడుకును అంధుడిగా మార్చేస్తాను కదా, కాబట్టి నీలో నా మీద పగ ఏర్పడే ఉంటుంది. అది నాలుగు రకాలుగా ఏర్పడే అవకాశం ఉంది. అదేంటంటే ఇతరుల భూమిని అపహరించడం వలన, రెండవది ఆస్తి పంపకాల్లో అన్నదమ్ముల మధ్య వచ్చే కోపం, మూడవది ఆడవారి మధ్య మాటా మాటా పెరగడం వల్ల వచ్చే కోపం, ఇక నాలుగవది ఎదుటివారి మనసును గాయపరచడం వలన వచ్చేటటువంటి కోపం. ఇలా ఇవన్నీ కూడా పగగా ఏర్పడతాయి. అలాంటి ప్రతికూల భావాలు ఒక్కసారి మొదలైతే ఇక వాటికి అంతం అనేదే ఉండదు. అలాంటి విషపూరితమైనటువంటి వాతావరణంలో ఎవరిని నమ్మడానికి వీల్లేదు. నేను నీ కొడుక్కి అపకారం చేశాను కాబట్టి నీలో నా మీద ద్వేషం మొదలయ్యే ఉంటుంది. కాబట్టి నీ తీయని మాటలు విని నేను ఇక్కడ ఉండలేనంటూ చిలుక ఎగిరిపోతుంది. కాబట్టి ఓ ధర్మరాజా, రాజనేవాడు ఆ చిలుక మాదిరిగా తన జాగ్రత్తలో తాను ఉండాలి. రాజ్యంలో ఎవరినీ కూడా గుడ్డిగా నమ్మకూడదు. సుతిమెత్తగా మాట్లాడుతున్నప్పుడు కనిపించాలే కానీ మనసు మాత్రం దృఢంగా ఉండాలి. అందరినీ నమ్మినట్లే ఉండాలి కానీ తన జాగ్రత్తలో తానుండాలి. ఎవరితోనూ హద్దులు దాటి చనువుగా ఉండకూడదు. వ్యసనాలకు బానిసై విచక్షణ కోల్పోకూడదు. అనుకున్నటువంటి కార్యం పూర్తయ్యే వరకు రహస్యాన్ని బయట పెట్టకూడదు. అంతేకాదు, పూర్తిగా తీరనటువంటి రుణం, పూర్తిగా ఆరనటువంటి మంట, పూర్తిగా చల్లారనటువంటి పగ, ఈ మూడింటి విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే అవి ఎప్పుడైనా ప్రాణాంతకంగా పరిమళించగలవు అని చెప్పి భీష్ముడు ధర్మరాజును హెచ్చరిస్తాడు. మరి ఈరోజు చెప్పుకున్నటువంటి ఈ కథలన్నీ మీ అందరికీ నచ్చాయి కదండి. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.